అందరి సహకారం లేకపోతే ఇవాళ ఇక్కడ పార్టీ ఇంత బలోపేతంగా ఉండడం కానివ్వండి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గా ఒక తాటి మీదకి అందరినీ తీసుకొచ్చి ఇంత ఆర్గనైజ్ చేయడం అనేది కూడా చాలా కష్టం ప్రతి ఒక్కళ్ళ యొక్క భుజం భారం ఒక వ్యక్తి ముందు చూపిస్తారు సహజంగా అందరిని చూపించలేరు కాబట్టి అలాగే మీ గ్రామం నుంచి మీ మండలం నుంచి చల్లా కృష్ణ గారు పెద్ద తరహాగా పార్టీ యొక్క వాయిస్ని బయటికి వినిపిస్తున్నా సరే ఆయనకు ఆ వాయిస్ని ఆ బలాన్ని ఇచ్చింది మీరందరూ స్థానికంగా ఉన్న నాయకత్వం కానివ్వండి యువత కానివ్వండి మహిళలు కానివ్వండి అలాగే జనసేన సానుభూతి పరులైనటువంటి ప్రజలు కానివ్వండి మీరెవరు లేకపోతే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఆ ధైర్యం ఉండదు పవన్ కళ్యాణ్ గారికి ఆ బలం లేదు ఎందుకంటే డబ్బు లేని వ్యక్తికి నిలబడే ధైర్యం ఉంది అంటే మనందరం బలమే గుర్తుపెట్టుకోండి మీరు ఇచ్చిన ధైర్యం అదంతా అలాగే మా మహిళలుగా మీ ఇద్దరికి అలాగే ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా మనకు అవకాశాలు ఒక వంటగదిలో ఇంటి పనిలో పొలం పనిలో మాత్రమే మన వద్దన్న మన దాకా వస్తాయి మిగతా ఏ సిచ్యువేషన్లోనూ మన దాకా రావు వచ్చిన అవకాశాన్ని రిజెక్ట్ చేసుకోకండి ఉద్యోగాలైనా వ్యాపారాలైనా ప్రత్యేకించి రాజకీయాల్లో అయినా సరే మహిళలకు అవకాశాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి ఆ తక్కువ కూడా సహజంగా మనం ఆడవాళ్ళం కొంచెం చొప్పురాతి లక్షణాలు ఉంటాం మూలంగా ఆళ్ళ జుట్టు ఈళ్ళ జుట్టాలు పీక్కుంటుంటాం కాబట్టి ఆ అవకాశం అనేది అతి తక్కువ మందికి వచ్చింది వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని యూజ్ చేసుకోండి ఆడపిల్లలకి అందరికీ సజెస్ట్ చేస్తున్నా మీరు ఏ స్థాయికి ఎదగాలనుకున్నా సరే మీ అవకాశాన్ని మీరు వినియోగించుకోవడం ముఖ్యం ముందు అందుకే చెప్తున్నాను నేనుసేపు బత్తిలాడించుకున్నారు కాబట్టి మీ ఇద్దరు అలాగే ఇంకా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇది ఒక సంక్రాంతి ఈవెంట్ ఈ ఊర్లో అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు ఈ శుభ సందర్భంలో అందరూ కూడా ఇందులో పాల్గొని ఉంటారు కాబట్టి నేను నా ఆపోజిట్ పార్టీని తిట్టను ఎక్స్క్యూజ్ చేస్తున్న సంక్రాంతి సందర్భంగా ఇక్కడ వాళ్ళు ఎవరు హట్ అవ్వకూడదని కేవలం కానీ ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న మార్పులను మీరు కనుక గమనిస్తూ ఉన్నట్లయితే ఒక వ్యక్తి ఒక సామాజిక వర్గం నుంచి వచ్చాడని మీరు అనుకుంటున్నారు ఒక వ్యక్తి అన్ని సామాజిక వర్గాల కోసం రాజ పుట్టి రాజకీయ పార్టీ పెట్టాడని నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి కేవలం కాపు సామాజిక వర్గం కోసం పార్టీ పెట్టల ఈ రాష్ట్రంలో ఏళ్ల తరబడి వెనకబాటుకు గురవుతూ ఏళ్ల తరబడి ఊరు చివరే తమ బ్రతుకులు వెల్లదీస్తూ ఏళ్ల తరబడి బిడ్డ కూలోడు ఆ బిడ్డ ఆ కూలోడు కానీ ఉంటూ ఉంటే ఈ పరిస్థితి మారాలి హక్కులు అందరికీ సమానం అధికారులు అందరికీ భాగం రావాలి అని చెప్పేసి ఒక వ్యక్తి మనిషి రూపంలో ఉన్న ఒక దేవుడి వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అడుగుపెట్టాడు అతన్ని గెలిపించుకోకపోతే ఒక అంబేద్కర్ని కోల్పోయి ఎప్పటివరకు పుట్ల ఒక రంగాన్ని కోల్పోయి ఎప్పటివరకు పుట్ల ఒక శ్రీకృష్ణ దేవరాయల్ని కోల్పోయి ఎప్పటివరకు పుట్ల అలాగే ఒక పవన్ కళ్యాణ్ ని కోల్పోతే మరొక రెండు మూడు వందలు ఈ రాష్ట్రం అధవగతి పాలవడం తప్ప అట్లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టబోడు ఎవరో చూడబోరు గుర్తు పెట్టుకోండి అతన్ని నమ్మి అతని వెనక నడవండి అతను ఎంచుకున్న మార్గం మిమ్మల్ని చుట్టుపక్కలందరూ రెచ్చగొడతారు డెఫినెట్ గా ఎందుకంటే మీరు సింగిల్కి వెళ్ళొచ్చు కదా మీరు వెళ్తే సీఎం మీదే కదా ఆళ్ళతో వీళ్ళతో పోటీలోకి వెళ్తే మీరు వాటాలు వేసుకోవాలి కదా మీకు సీట్లు తక్కువ వస్తాయి కదా అని ఇవన్నీ రెచ్చగొట్టడం ఎందుకంటే వాళ్ళకి తెలుసు మిమ్మల్ని రెచ్చగొడితే మీరు రెచ్చిపోతే మళ్ళీ అధికారం వాళ్ళది మళ్ళీ బానిస బతుకులు మనవి అని వాళ్ళకి తెలుసు అందుకే రెచ్చగొడుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు ఒక మార్గాన్ని ఎంచుకున్నారు ఏది ఏది ఎంచుకున్నారు అంటే ప్రజారాజ్యం అప్పుడు డైరెక్ట్గా ఈ స్థానం నుంచి ఆ స్థానానికి మనం వెళదామని చెప్పేసి బలమైన ఒక వర్గం ట్రై చేసి అంత ఎత్తు ఒక్కసారిగా ఎగరలేక ఎక్కడైతే కోలబడిందో అక్కడి నుంచి ఆ వ్యక్తి పుట్టాడు అక్కడి నుంచి పుట్టిన ఆ వ్యక్తి ఇది మార్గం కాదు ఇలా ఒక్కసారిగా ఎగరాలి అంటే ఏళ్ళ తర్వాత రెండు కుటుంబాల్లోనే ఉండిపోయిన అధికారం మరొక కుటుంబానికి రావాలంటే ఈ దారి కాదు మరొక దారి ఎంచుకోవాలని ఒక దారి ఎంచుకున్నాడు ఆ దారిలో అతనికి ఎన్ని కష్టాలు ఎదురయ్యాయో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయో ఎన్ని అవమానాలు ఎదురయ్యాయో మీ అందరికీ తెలుసు నాలుగు గోడల మధ్య ఉండే విషయాన్ని నలుగురు జీవితాలను బాగు చేయవలసిన అసెంబ్లీలో మాట్లాడే స్థాయికి దిగజారిపోయిన ఒక నాయకులతోటి మాట్లాడుతున్న వ్యక్తి ఇంకా మన కోసం రాజకీయాల్లో నిలబడి ఉన్నాడు అంటే అతని స్వార్థం కోసం అయితే అతనికి అవసరం ఉందా రాత్రులు జరిగే విషయాన్ని రాజకీయాల్లో మాట్లాడే కుసంస్కారులున్న ఈ రాష్ట్ర రాజకీయాల్లో మన భవిష్యత్ ఏంటి మన కోసం ఏం చేశారు ఏం చెయ్యాలి అని డిస్కషన్ చేయాల్సిన చట్ట సభల్లో భార్య నాయకుల యొక్క భార్యల గురించి మాట్లాడే యొక్క కుంచిత బుద్ధి ఉన్న రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో ఆ వ్యక్తికి అవసరం ఉంది రాజకీయాల్లోకి రావడం చెప్పండి పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇవాళ ఆయన అందరిని తిట్టేవాళ్ళు ఆయన చుట్టూ కదా ఆఖరికి ఆయన పిఏ చుట్టూ కూడా తిరగడానికి పనికి రానంత దౌర్భాగ్యపు జీవితాలు వాళ్ళు ఇవాళ ముఖ్యమంత్రి అవనివ్వండి మంత్రులు అవనివ్వండి ఎమ్మెల్యేలు అవనివ్వండి అట్లాంటి వ్యక్తులతో మాట్లాడుతూ కోట్ల రూపాయల సంపాదన వదిలేసుకొని ఏసీ గదుల్లో విమానాల్లో తిరిగే వ్యక్తి ఇవాళ ఆయన కార్డ్ సెక్యూరిటీ మాత్రం బ్రతుకుకోలేని గాడిదలందరితో మాట్లాడుతున్నాడంటే ఆ వ్యక్తి నిజంగా సమాజం కోసం వచ్చాడు తన స్వార్థం కోసం వచ్చాడు మీరు ఒకసారి ఆలోచించండి అతను ఎంచుకున్న మార్గంలో మనం నడవడానికి మనకింతకన్నా నమ్మకమైన విషయం ఏం కావాలో మీరు ఆలోచించుకోండి కౌలు రైతు భరోసా యాత్రని పెట్టి గతంలో ఏ మ ఏ నాయకుడు తమ జేబుల నుంచి డబ్బులు ఇవ్వాలి ఎవరు పెట్టినా ఇవ్వాలా గొప్ప నాయకులుగా రాష్ట్రంలో కీర్తించబడుతున్న వాళ్ళందరూ ఏ సామాజిక వర్గమైన ఏ పార్టీ అయినా అందరూ ప్రజల ఖజానా నుంచి ప్రజలకు పెట్టారు తప్ప జేబులో డబ్బులు పెట్టాలి ఆయన నన్ను నమ్ముకొని రాష్ట్రంలో ఒక తరం ఉంది ఆ తరానికి నేను ధైర్యం ఇవ్వాలి ఆ తరానికి నేను భరోసా ఇవ్వాలి ఆ తరం నా జెండా కొట్టుకోవడానికి నేను అవకాశం కల్పించాలి అని పెద్ద దిక్కును కోల్పోయి రోడ్డును పడ్డ ఎన్నో కుటుంబాలను ఆదుకోవడానికి కౌలు రైతు భరోసా యాత్రని పెట్టి ప్రతి మరణించిన కౌలు రైతు కుటుంబానికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తూ వచ్చాడు వాస్తవం చెప్పండి మీలో చాలా మంది నేను అడుగుతున్నా కౌలు రైతు భరోసా యాత్రకు ముందు కౌలు రైతు భరోసా యాత్ర తర్వాత మనం కొన్ని విషయాలు గమనించగలిగితే కౌలు రైతు భరోసా యాత్రకు ముందు అందరూ నాయుడు అని వేసుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గని ఎవ్వరు జన సైనికుడు జనసేన అని జనసేన లోగు ఎవ్వరు వేసుకోవాలి నేను చాలా గమనించా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రజాసేవ చేయటం స్టార్ట్ చేశాడు అప్పటి నుంచి జనసేన లోగోలు గ్లాస్ సింబల్స్ జనసేన అని జన అని బండ్ల మీద కార్ల మీద పెట్టి స్టార్ట్ చేశారు ఎందుకంటే అది పవన్ కళ్యాణ్ గారు మీ నుంచి సంపాదించుకున్న నమ్మకం సమాజంలో మీకు ఇచ్చిన ధైర్యం మేము ఎవరైనా కదిలిచ్చారనుకో సపోజ్ ఏంటో నువ్వు జనసేన మేము పలానా పార్టీ అని చెప్పి కదిలిస్తే అందరూ చెప్పుకున్న మాట అవును మా నాయకుడు ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నాడు మీ నాయకుడు చేశాడా అని అడిగారు అందరూ నేను కళ్ళారా చూశాను ఆ ధైర్యాన్ని ఆ గొంతుని మీకు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గుర్తుపెట్టుకోండి ఎందుకు ఆ గొంతు మీకు వచ్చింది అంటే మీ స్థానికంగా జరుగుతున్న వెనకబాటుతనం ఏంటి అనచవేత ఏంటి ఇబ్బందులు ఏంటి మీకు తెలుసు కానీ మీకు ఎదిరించే ధైర్యం లేదు మీ అందరికీ ధైర్యంగా నిలబడే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ మీకు నాకు ఇంకొకరికి ఇంకొకరికి ఇవాళ సామాన్యులం కూడా ముఖ్యమంత్రిని నువ్వు రోడ్లు ఎందుకు వేయవు నువ్వు కాలేజీలు ఎందుకు కట్టావు నువ్వు అప్పులు ఎందుకు చేస్తున్నావు నువ్వు ధరలు ఎందుకు తగ్గించావు నువ్వు ఇసగెందుకు అమ్ముకున్నావు ఇవన్నీ క్వశ్చన్ చేయగలుగుతున్నాను అంటే సీనియర్లు ఇక్కడే ఉన్నారు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వీళ్ళకు కూడా నేను అడుగుతున్నాను అంటే ఈయన ఉన్నారు కాబట్టి చెప్తున్నాను అంతే సీనియర్ పార్టీ అయినటువంటి టీడీపీ కూడా కొన్ని అంశాల్లో వెనకడుగేసిన టైంలో ఒక అగ్ని పర్వతం లాగా బద్దలయ్యి మనందరికీ ఆవేశాన్ని ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కళ్ళ ప్రతి ఒక్కళ్ళం సందు చివరిలో ఉండే చిన్నపిల్లడితో సహా ప్రభుత్వం ఎన్నుకున్న నాయకుడు ప్రజలు ఎన్నుకున్న నాయకుడు ప్రజలకు సేవ చెయ్యాలి అని చెప్పేసి సోషల్ మీడియా సాక్షిగా అయినా మీడియా సాక్షిగా అయినా స్థానికంగా అయినా ప్రశ్నిస్తున్నామంటే ఆ ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్ ఆ గొంతు ఇచ్చింది పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ప్రతి తెలుగు వాడికి అట్లాంటి వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుంటే ఇవాళ ఎందుకు అందరికి సంశయం ఎందుకు అందరు ఆలోచిస్తున్నారు ప్రజారాజ్యం వచ్చింది నిలబడలేదని చాలా మంది మాట్లాడారుగా పాప ఆయన ఈ కుటిల రాజకీయాల్లో నిలబడలేక ఈ రాజకీయాలు నా కొద్దు నాకు ఎందుకు ఈ బురదని చెప్పేసి నిష్క్రమించాడుగా రాజకీయాల నుంచి ఆ రోజు మీకు ఏర్పడిన బాధ ఆ రోజు మీలో కలిగిన ఆవేశం ఆ రోజు మీలో కలిగిన సందేహాలన్నింటికి వాళ్ళ సమాధానం పవన్ కళ్యాణ్ ఆ రోజు మేము నిలబడ్డాము కానీ ఆయన నిలబడలేదని బాధపడ్డాం మీ అందరూ ఇవాళ మీకోసం ఒక వ్యక్తి నిలబడి పోరాడుతున్నాడు అన్ని ఆలోచనలు పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన మీ ఆలోచన గురించి నిలబడండి రేపు ఎలక్షన్కి రండి ఇంకా గ్రామాల్లోంచి బయటికి రండి అయిపోయింది వైసీపీ పరిస్థితి అయిపోయింది రేపు ప్రతిపక్షంలో ఉంటుంది వైసీపీ గుర్తుపెట్టుకోండి రాబోయేది రాబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం భారీ మెజారిటీతో గెలుస్తాం ఇప్పుడు మనవంతుగా మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక అరక దున్నాలి అంటే ఒక నాగలి లాగాలి అంటే రెండు ఎడ్లు ఎంత ఇంపార్టెంట్ రెండు గిత్తలు ఎంత ఇంపార్టెంట్ రాష్ట్రం అనే ఒక నాగల్ని లాగడానికి అభివృద్ధి అనే ఒక పొలాన్ని దున్నడానికి జనసేన ఒకవైపు ఎద్దయితే టీడీపీ మరొక వైపు ఎద్దు అన్న విషయం గుర్తుపెట్టుకోండి రెండు సమంగా వెళితేనే ఆశించిన పంట మన చేతికి వస్తుంది ఆశించిన ప్రతిఫలం మన చేతికి వస్తుంది ఏది నేను ఎక్కువ అని ముందుకు లాక్కెళ్ళినా సరే ముందుకి లాగేది ఆ బరువు లాగలేక అది సతికల పడాలి అది వెళ్ళిపోయి ఒంటరిగా ఇది సతికల పడాలి గుర్తుపెట్టుకోండి అప్పుడు మన వెనకాల పెట్టి కొడవడానికి వస్తాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ ముళ్ళగర్ర పెట్టి పొడిపించడానికి సిద్ధంగా ఉంటే ఒకరి చుట్టూ ఒకరు మీక్కోండి లేదంటే ఒకళ్ళ భుజం మీద ఒకరు చేసుకొని సమంగా పని చేసుకుంటూ వెళ్ళండి కాదు కూడదని వాడు వీడు ఎక్కేస్తే తల ఒక్కళ్ళు అనుకుంటే దేహం ఒకళ్ళు గుర్తుపెట్టుకోండి తలకి విషం ఎక్కి నేను తెలివైన దాన్ని ఈ దేహం దేవుందని చెప్పేసి ఈ విషాన్ని దేహానికి ఎక్కిస్తే దేహం చచ్చిపోయి తల చచ్చిపోయి గుర్తుపెట్టుకోండి లేదు బాడీకి అబ్బా నేను బలంగా ఉన్నాను ఒక్కరు ఉందని చెప్పేసి బాడీకి విషం ఎక్కించుకున్నా ఈ విషం తలకు కూడా ఎక్కిద్ది బాడీ చచ్చిపోయితే తల చచ్చిపోయి గుర్తుపెట్టుకోండి ఇవాళ రెండు పార్టీల యొక్క పొత్తు అనేది తల దేహాల యొక్క సమకలేక ఇవి రెండు ఒక మాట మీద ఉంటేనే దేహం భూమి మీద నడిచిద్ది అనుకున్న తీరం చేరిద్ది లేదంటే తెలివైన తల నిర్జీవం అవ్వాల్సిందే బలమైన బాడీ మట్టిలో కలవాల్సిందే గుర్తుపెట్టుకోండి ఆ మట్టి జగన్మోహన్ రెడ్డి ఈ విషయం గుర్తుపెట్టుకోండి క్లియర్గా ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఎవరినైనా ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉంటే మాత్రం నన్ను నన్నేగా భావించవద్దు మేమందరం బాధితులం కాబట్టి ఇక్కడ మా బాధనైతే చెప్పుకుంటున్నాము దయచేసి క్షమించండి అందుకే మళ్ళీ మళ్ళీ ఇంత బలమైన ఒక గ్రామంలో ఇంతమంది రావడం అంటే చిన్న విషయం కాదు మీరు ఎన్నో ఏళ్ళ రాజకీయం చూసుంటారు ఎన్నో ఏళ్ళ నాయకులు చూసుంటారు ఒక్కసారి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు విని పవన్ కళ్యాణ్ గారిని చూడండి రాబోయే రోజుల్లో అధికారం రెండు పార్టీల చేతిలో ఉంటుంది రాష్ట్రం కోసం తీసుకునే నిర్ణయాలు ఇరువురు నాయకుల చేతుల్లోనే ఉంటాయి మనం ప్రతి ఒక్కళ్ళం వైసీపీ కార్యకర్తలను కూడా కలుపుకొని వాళ్ళు మనకు శత్రువులు కాదు వాళ్ళకి పాప రాజకీయం తెలియక నాయకులు అంటే ఎలా ఉండాలో తెలియక అలా తయారయ్యి ఆ వ్యక్తిని ఎన్నుకున్నారు తప్ప వాళ్ళకు కూడా పుట్టుకతో ఏమో వాళ్ళు చెడ్డోలు కాదు వాళ్ళకు రాబో వచ్చిన సమాజంలో వాళ్ళకు అవసరాలను బట్టి ఆ వ్యక్తి వెంట నడిచారు రేపొద్దున ఆ వ్యక్తి ప్రజాకంట కూడా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు కూడా మన వెనకాల నడుస్తారు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళను కూడా కలుపుకొని సమాజం బాగుండాలని మనందరం కోరుకుంటున్నాను ఇట్లాంటి సంక్రాంతి రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ కల్లా అధికార పక్షంలో ఉండి మనం ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి పాతమాగులూరు గ్రామ యువతకి వీర మహిళలకి నాయకులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మమ్మల్ని అందరినీ నమ్మి మా అందరి కోసం నడుస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను జై జనసేన జై